ఒకప్పుడు పచ్చిక పర్వతాల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉండేదండి. ఒక ప్రేమ గల గొర్రె కాపరి జీవించేవాడు. అతని దగ్గర వంద గొర్రెలు ఉండేవి. ప్రతి గొర్రె అతనికి ఎంతో ప్రియమైనది. ప్రతిరోజు ఉదయం వాటిని పచ్చికకు తీసుకువెళ్ళి సాయంత్రానికి మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి లెక్క పెట్టుకోవడం అతని అలవాటు. అలా ఒకరోజు కూడా అతను లెక్క పెడుతున్నాడు. తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది. అక్కడే అతనికి గుండె ఆగిపోయినట్టు అయింది. అందులో ఒక గొర్రె కనిపించడం లేదు. అది అతడు ఎంతగా ప్రేమించే ఒక చిన్న గొర్రె. ఎక్కడ దారి తప్పిందో, ఒంటరిగా భయంతో తిరుగుతూ ఉండాలి. వెంటనే అతను తొంభై తొమ్మిది గొర్రెలను సురక్షితంగా ఉంచి, చీకటి పడుతున్న, అడవి శబ్దాలు వినిపిస్తున్న ఒక గొర్రె కోసం వెతకడానికి బయలుదేరాడు. పర్వతాల మీదుగా లోయలలోనూ రాళ్లపై జారి పడిపోయినా లేచాడు. ప్రతి మూలలో పిలుస్తూ వెతికాడు. నా చిన్న నా చిన్నది ఎక్కడ ఉన్నావు? గంటలు గడిచాయి. అయినా అతని అడుగులు ఆగలేదు. చివరికి ఒక పొద దగ్గర చిన్నగా మే మే అనే బలహీనమైన శబ్దం వినిపించింది. అతను అక్కడికి పరిగెత్తుకు వెళ్ళాడు. ఆ చిన్న గొర్రె పొదలో చిక్కుకొని భయంతో వణుకుతోంది. ఆ గొర్రెను చూసిన గొర్రెల కాపరి ఆనందంతో పాటు కళ్ళల్లో కన్నీళ్లు కూడా తిరిగాయి. అతను వెంటనే ఆ గొర్రెను తీసుకొని తన చేతిలోకి తీసుకొని ఎత్తుకొని ముద్దాడి భుజాలపై వేసుకొని ఇంటి వైపు నడిచాడు. అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. నేను కోల్పోయిన గొర్రె దొరికిందన్న సంతోషానికి హద్దులు లేకుండా పోయినాయి. ఇంటికి చేరిన వెంటనే స్నేహితులందరినీ పిలిచి చెప్పాడు, ఇలా చెప్పాడు: ఆనందించండి, నేను కోల్పోయిన నా గొర్రెను నేను కనుగొన్నాను. ఈ కథలో సందేశం ఏంటంటే, మన యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న సందేశం ఏంటంటే, మనలో ఎవరైనా దారి తప్పినా, పాపములో పడినా, వేదనలో కృంగిపోయినా దేవుడు మన కోసం వెతుకుతాడు.
మనల్ని తిరిగి తన చేతుల్లోనికి ఎత్తుకొని తన మన మన హృదయాల్ని హత్తుకుంటాడు. దేవుడు ఒక్క ఆత్మను కూడా వదలడు. ఎందుకంటే ఒక్క ఆత్మ కూడా ఆయనకు మూలం. ఒక్క ఆత్మను కూడా వదలడానికి దేవుడు ఇష్టపడడు. ఈ వాక్ ఈ స్టోరీ, ఈ కథకైనా చిన్న సందేశం గిన మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఇలాంటివి ఏమన్నా సందేశాలు ఈ ఛానల్లో వినాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Praise the Lord.